మహాత్మా రక్ష మాం రక్ష.
ఓరి దుర్మదాంధ వైవస్వత కుల కలంక, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షములనే స్మరణములు, పరోక్షముల నిందా పరిభాషణములా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దృష్టానిత్ర వలన మా సర్వాంగములు నచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించుకు నీకెవరు అధికారం ఇచ్చిన? చెప్పము, నీ రాజ్యాధికారము తపస్సుల మాయలు పనికి వచ్చినదా? పనికి వచ్చిన నిన్ను బలగర్వంబున కన్నుగా ఇక నీ వారెల్లారే మాలలితోద్యాన లతావిధానముల నెల్లంత్రించి కక్కోలుగా ఫలవృక్షంబుల సంపదల్చి కుసుమ ద్రోషములంద్రో కావలులై మా హరినాత్మకంబుల వధింపంద్రోవ ఎట్లో చేత ఇట్లాశ్రమమెల్లా అపవిత్రముచిటియే కాక అడ్డే వచ్చిన నా కూతుర్ని వ్యర్థముకు పాటించి తుదకు నాలుగురు ఐదు బయలుదేరితవట. నీ తాత ముల్లే వారికి ఏమి కట్టబెట్టినవి? ఇంకెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారములకై మా వంటి జగదారు అసలుకై పనికిరావా ఏమి? భూచక్రంద్ర రాజుల మా పాదాక్రాంతులయుండ నీవు చక్రవర్తుని పదవిని మిర్రమిగుటయు మా వంటి గుడి ఆశ్రమలు పాలు చేసినని నాకు నోరికి తెలిసిన కాదు రా ముని ద్రోహి. నీవే మరచినను, నీవేమే మరచినను, నీ వెంట తిరుగుతూ ఇచ్చుక మాడి పొట్ట పోషించుకొస్తున్నా ఆ దుష్ట వశిష్ఠుడనుకుంటేవా? లేక నీవు చేయు అపకృత్యములకు ప్రతి విధానం మనప్పకుండకు మేము సమర్థులమా?
దేవ, ఎరుగక చేసిన నా అపరాధముల క్షమింపుమయ్యా.
అపర బ్రహ్మ, అపర బ్రహ్మైన విశ్వామిత్రుని యుగమా?
అపర బ్రహ్మలు మిమ్మల్ని వారు ఎవరు మహాత్మా? జగములందు మీ సృష్టి సాగుతున్నా పాద పంచాలమైపోయే సృష్టి తేజమున గట్టికి తోడ తీటురాగా దుర్యశము పేరదాల్చెను ధూమరేఖ.
అయినదా అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? నేనపర బ్రహ్మనని అగ్నిమా తేజమునకు దీటు రాకపోయినదని నిజముగా నీ వెరింగిన వాడి అయినచో ఎండ కందరిగిన సుకుమార శరీర తమ తెలుగున ముద్దుల కూతురు ఎండను రాని రాజువు నీ వసతి గంభీర పేరసదతి రాధరింపక పొగరుచే కన్న కావరమును పొగరుచే మమ్ము గోడ గడింపక నాలుకలు కోయబోయినది మమ్ము ఎరింగియే. ఓహో, అలాగైనా అలాగైనా నీ పక్షంలో ఇప్పుడు ఉపేక్షా భావములు ఉండరాదు. నాలుకలు కోయిన నీ నాలుకలు ఇప్పుడే వేయి తేలే. నీ ముఖము చూసిన కొలది నేయి ఓసిన అగ్గివోలే మా మనము బక్కు బక్కున మండుతున్నది నా దుర్మదాంత.
మునీంద్ర, నేను నరించినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘకోపము చందు మహాత్మా. పొగరు గలవా నినచుట పోలుగాక దీనత నడంగువాని సాధింపనగుడే పడగ ఎత్తిన పామును చంపదగుగాదే. చచ్చిపోయిన దానిదే మునీంద్ర చచ్చిపోయిన దానినే చంపనేలా. కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదములు విడువను మహాత్మా.
అవునా, ఏమి వీని క్షమాగుణ సంపత్తి! కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవంతయైనను చెలింపకుండా. అవును, విరాగులమై తపస్సు చేసుకునుచున్న మాకింతటి దీర్ఘకోపంబు చలదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీయందే ఉండనిము.
దేవ
శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యం కనుక నీ భయం బుడిగి నిన్ను ఇప్పటికి చేపట్టినాడని
ధన్యోస్మి మహాత్మా, ధన్యోస్మి.
ఇందు మా ఉపదేశం వండుగలదు.
ఏమని దేవా?
నీవు దానివే తప్పక ప్రవర్తింతు వేని మా కోపాగ్ని విశేషముగా చల్లారగలదు.
దేవరా, ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాను. పాపకార్యముకు నన్ను పురికొల్పుదురా మహాత్మా.
ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనుక పుణ్యకృత్యముగా మారవలసినదే.
మీరు అపరబ్రహ్మలు కదా.
ఫల మా మహిమలు నీకు బాగుగా తెలిసినవి కదా. అన్యాలోచనలేలా అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నములను సురూపవతులను గాంధర్వ యాజమాన్య ప్రాభవల వయోచిత కళామత్తల్లుల భూరి సౌజన్య స్త్రీల కంబుమింక ప్రశస్త శ్రీ సుఖ భోగముల్. ఆ
మునేంద్ర, ఇది ఎందైనా సరి అయిన ఉపదేశమా? అంటంగోడని అంటంగోడని మాల కన్యలతోనా మేల్మేల్ పెండ్లి పేరంటాలు ఈ రవి వంశరాజుల యశ ప్రాగట్యమి పాటిదా. అంటంగోడని మేము సాక్షిగా వివాహమైన ఎల్లాలి దుంకంటంగోసి కదల్య కన్యలు వివాహం వాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవు లేని సంబంధం మాతో కల్పించుకుని నిర్భయంగా మాతో ప్రజలు ఓరి చెడుగా, నీవును ఇప్పుడు నీ చివరి మా వంటి జగమతుడు సుంక.
ఆర్య, కన్నులు తెరవని వీధితో ఏమి క్షమింపుడు మహాత్మా.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి కపట కృత్యము అనుభవించుచుంటివి. పోనిమ్ము, మీ మీ తప్పులన్నీ క్షమించినారము, ఇక మాన నిర్వర్తింపము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమనప్ప పాడియా. వంశము నిల్పనే గద వివాహము హరియో వంశము నిల్పనే గద వివాహము అట్టి వైవాహిక స్మరణము ఇప్పటికెన్నడో జరిగే.
సత్పుత్రుడు పుట్ట వయం పరిపాకంబును తప్పుచున్నయదే. ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకరపు పెండిలి ఏల దుఃఖలవు నా కంఠమునను కౌశికా. మునీంద్ర, ఇహ పరములకు రెండింటికి చెడు మార్గమును నేల దొక్కమందు అయ్యా. దురంతంపైన ఇట్టి పాపకార్యమాచరించి ముందు పరసౌఖ్యమునకు చెడమందురా మహాత్మా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకోలేకున్నాడు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగం విడిచి వెర్రివాడిందైనా కలడా? కలడా? నా కుమార్తెను పెళ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచబట్టబడి ఉండి. నీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం. కావున వ్యర్థ ప్రతివాదము సాధించి మా ఆజ్ఞ ప్రకారం ఈ పంచమ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగంతో పాటుగా ఈ అంగరముల భోగం నేర్చగా యథేచ్ఛగా అనుభవింపుము. ఏడ నీకెన్ని కారగట్లు?
మునీంద్ర, ఇది ఎంతైనా సరి అయిన బోధయా? మానుష్య జన్మమెత్తినందులకు పాపుల శిక్షింప పైన దండధరుడు ఒకడున్నాడనైనా దుష్కార్యములు కొంత పోకుండా వలేను కదా మహాత్మా.
ఎవరు దండధరుడా? ఆ పాపిష్ట మనకేయాలా? అరణం విచ్చద అరణం విచ్చెద ఏమి కావలయునో అర్థింపుమా. సంతాన పుంగరులో చెక్కుల నేని పెన్నిధిలో చింతారత్నమో హేమభూధరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో ఆ ఆ ఆ బ్రహ్మత్వము ఉరగాది సభనోళ్ళ సన్మణి గణంబు కాక ఇంకేమి కావలయును అర్థింపుమా.